నమస్కారం. మనమిప్పుడున్న కాలంలో సనాతన ధర్మం గురించి మాట్లాడితే కొందరు దాన్ని ఒక మతంగా, మరికొందరు ఒక ఆచారంగా చూస్తారు. కానీ నిజం చెప్పాలంటే ప్రపంచంలోని అతిపెద్ద మేధావులు, సైంటిస్టులు, ఫిలాసఫర్లు రహస్యంగా మన వేదాలను ఎందుకు చదువుతున్నారు? ఎందుకంటే వాళ్ల ప్రయోగశాలల్లో, ల్యాబ్స్లో దొరకని సమాధానాలు మన ఋషులు వేల ఏళ్ల క్రితమే తాళపత్ర గ్రంథాల్లో రాసిపెట్టారు కాబట్టి. ఈరోజు మనం చూడబోయేది మతం గురించి కాదు, ఈ విశ్వం నడిచే తీరు గురించి. ప్రపంచం మొత్తం మీద సనాతన ధర్మం ముద్ర ఎలా ఉందో తెలిస్తే మీ రక్తం ఉప్పొంగుతుంది. Quantum Physics పితామహుడు వెర్నర్ హైజన్బర్గ్ ఒకసారి అన్నాడు, నేను వేదాలను చదివిన తర్వాతే క్వాంటం థియరీ నాకు అర్థమైంది అని. ఎందుకు? అణువులో శక్తి ఉందని మోడర్న్ సైన్స్ 100 ఏళ్ల క్రితం కనుక్కుంది. కానీ ప్రతి అణువులోనూ పరమాత్మ ఉన్నాడని, ఈ విశ్వం మొత్తం ఒకే శక్తి అని మన ధర్మం యుగాల క్రితమే చెప్పింది. నికోలా టెస్లా స్వామి వివేకానందను కలిసిన తర్వాతే ఆకాశం, ఈథర్ మరియు ప్రాణశక్తి గురించి అర్థం చేసుకున్నారు. అంటే ఈరోజు మనం వాడుతున్న టెక్నాలజీ మూలాలు ఎక్కడున్నాయి? మన సనాతన ధర్మంలోనే కదా. మిత్రులారా, ఈ ప్రయాణం ఇంకా చాలా లోతుగా ఉండబోతోంది. మన మూలాలు, మన గొప్పతనం మరియు ప్రపంచం మనవైపు చూస్తున్న తీరు గురించి మరిన్ని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ కొట్టండి. ఎందుకంటే ధర్మాన్ని తెలుసుకోవడం కూడా ధర్మాన్ని రక్షించడమే. ఇక సైన్స్ పక్కన పెట్టితే లైఫ్ స్టైల్. ఒకప్పుడు యోగా అంటే ముసలివాళ్లు చేసే వ్యాయామం అనుకునేవారు. కానీ ఈరోజు అమెరికాలో ప్రతి నలుగురిలో ఒకరు యోగా మ్యాట్ పట్టుకుని తిరుగుతున్నారు. ఎందుకు? ఎందుకంటే వాళ్లకర్థమైంది, జిమ్ బాడీని మాత్రమే మారుస్తుంది, కానీ యోగా మనస్సుని, ఆత్మని కలుపుతుందని. నమస్తే అనేది కేవలం పలకరింపు కాదు, అది ఒక సంస్కారంగా మారింది. కరోనా సమయంలో ప్రపంచం మొత్తం చేతులు కలపడం మానేసి చేతులు జోడించి దండం పెట్టడం నేర్చుకుంది. ఇది సనాతన ధర్మం వేసిన ఇన్విజిబుల్ ఇంపాక్ట్. హాలీవుడ్ సినిమాల్లో కర్మ అనే పదం మీరు ఎన్నిసార్లు విన్నారు? ఈరోజు పాశ్చాత్య దేశాల్లో what goes around comes around అని నమ్ముతున్నారు. పునర్జన్మ మీద యూనివర్సిటీల్లో రీసెర్చ్లు జరుగుతున్నాయి. మనిషి చనిపోయాక ఏమవుతాడు అనే ప్రశ్నకు ఏ మతంలోనూ స్పష్టమైన లాజికల్ సమాధానం లేదు, ఒక్క సనాతన ధర్మంలో తప్ప. ఆత్మ నిత్యం సత్యం అని ప్రపంచం ఇప్పుడు అంగీకరిస్తోంది. యుద్ధాలు, కాలుష్యం, గొడవలు, ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు పరిష్కారం మన దగ్గర ఉంది. అదే వసుధైవ కుటుంబకం. ప్రపంచమంతా ఒకే కుటుంబం. G20 సదస్సులో ఈ నినాదం వినిపించినప్పుడు ప్రపంచ దేశాలన్నీ చప్పట్లు కొట్టాయి. మనుషులే కాదు, చెట్లు, పుట్టలు, నదులు, జంతువులు అన్నీ దైవస్వరూపమే అని చెప్పే ఏకైక ధర్మం మనది. క్లైమేట్ చేంజ్కి సొల్యూషన్ కూడా మన ఆచారాల్లోనే ఉంది.
టైటిల్లో Sanatana Dharma rules the world అని చూసి మన దేశం వేరే దేశాన్ని ఆక్రమిస్తుందా అని అనుకోవద్దు. సనాతన ధర్మం కత్తులతోనో తుపాకులతోనో రాజ్యం ఏలదు. అది జ్ఞానంతో, ప్రేమతో, శాంతితో మనుషుల మనసులని ఏలుతుంది. సత్యం ఎప్పుడూ ఒక్కటే ఉంటుంది. ఆ సత్యమే సనాతనం. సూర్యుడు తూర్పున ఉదయించడం ఎంత నిజమో ధర్మం జయించడం అంతే నిజం. చివరగా ఒక మాట. చాలామంది అంటారు ధర్మో రక్షతి రక్షితః అని. అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది అని అర్థం చేసుకుంటారు. కానీ అసలు ప్రశ్నేంటంటే, అనాదిగా అనంతంగా ఉన్న ఈ ధర్మాన్ని రక్షించడానికి మనమెంత? అసలు మనం ధర్మాన్ని రక్షిస్తున్నామా, లేక మన అహంకారాన్ని పక్కన పెట్టి చూస్తే ఆ ధర్మమే మనల్ని బ్రతికిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. జై హింద్, జై శ్రీరామ్.